అనడానికి లేదు.
హ్మ్.
అది రేపు పొద్దున ఎంక్వైరీ చేస్తే ఆ మాట మాట్లాడితే ఒక అర్థం ఉంది.
అవును. హ్మ్.
ముందు అనడానికి అది తెలుగుదేశం ఆరోపిస్తే లేదా జనసేన ఆరోపిస్తే, రాజకీయ ఆరోపణ చేస్తే అది తప్పు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారన్నో ఇట్లాంటిది.
హ్మ్.
చేసింది భర్త, అది కుటుంబ గొడవ.
అవును. అంతే.
కుటుంబ గొడవలో రాజకీయం దూరింది.
హ్మ్.
అందులో వాస్తవం ఏంటన్నటువంటిది చెప్పాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
వాస్తవం తేలేదాకా కూడా ఇందులో రాజకీయం ఉందనడానికి ఏం లేదు. అది వాస్తవం కాదని తేలింది అనుకోండి, అప్పుడు రాజకీయ జోక్యం అయ్యి ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
అది కానంత వరకు కూడా ఇష్యూ కాదు.
అంటే ఒక రాజకీయ నాయకుడిని, ఒక స్థాయిలో ఉన్న నాయకుడిని టార్గెట్ చేశారు అంటే, వెనక ఏ రాజకీయ పార్టీ అండదండలు లేకుండా ఈ ఇష్యూలో డైరెక్ట్‌గా భర్తే వచ్చి ఆహ్, ఇంత అంటే అక్కడ తన పరువు కూడా ఉంటది కదా! తన పరువు ప ప్రతిష్ట కూడా ఉంటది కదా! వచ్చి సాహసం చేస్తారా?
అట్లా అనుకోవడానికి లేదు. ఇప్పుడు అది కనుక రాజకీయ ఉద్దేశం ఉంటే ఎలక్షన్స్ ముందు చేయాలి అతను. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కాదు కదా, ఎలక్షన్స్కి ముందు ఎప్పుడో జరిగిపోయిన ఇష్యూ కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడో జరిగిపోయిన ఇష్యూకి ఇప్పుడు అతను బయటకు వచ్చాడంటే అధికారంలో ఈ పార్టీ ఉన్నంత వరకు మాట్లాడడానికి అవకాశం లేక ఇప్పుడు అధికారం దిగింది కాబట్టి ఇవాళ తనకేం కాదులే అన్న ధైర్యంతో వచ్చి ఉండొచ్చుగా.
హ్మ్. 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 అవును.
ఒక రకంగా పవర్ పాలిటిక్స్లో పవర్ డౌన్ అయ్యింది కాబట్టి ఇవాళ బయటకు వస్తే మనల్ని ఏం చేయలేడులే అన్న ధైర్యంతో బయటకు వచ్చి ఉండొచ్చు.
హ్మ్. అవును.
అంటే ఇంతవరకు అతను భయపడి ఉండొచ్చు, అంతే కదా.
హుహు. హ్మ్. అవును. హ్మ్.
ఆ విధంగా చూసుకున్నప్పుడు ఆరోపణ చేయడం తప్పెట్లా అవుతుంది. ఇప్పుడు ఇంకోటి రాజకీయ ఉద్దేశం అనుకోండి, ఎలక్షన్స్ ముందు చేస్తే అతను రాజకీయంగా ఓడిపోతాడు, తన ఆరోపణలతో అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఓడిపోయిన తర్వాత
హ్మ్.